హాయ్.
హలో ఫ్రెండ్స్, మళ్ళీ స్వప్న అక్షయవర్షిణి.
ఇంకో స్టోరీ నువ్వు
చెప్పాలి నువ్వు చక్కగా. స్వప్న
అక్షయవర్షిణి.
వచ్చేసాం. Please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel. Thank you friends.
సరే
సరే, కథలోకి వెళ్ళిపోదామా? ఇది ఎన్నో నంబర్ కదమ్మా?
21 అనుకుంటా.
21.
20.
మార్నింగ్ 22 పెట్టేసావు నువ్వు నైట్.
20.
22 ఇప్పుడు.
22 నా ఇప్పుడు? అమ్మో.
22 స్టోరీ అనమాట. 22 అనరామా, 22nd అంటారు.
22nd అదే.
22nd story ఇప్పుడు చెప్తున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కథకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా అక్షయ్ కూడా సపోర్ట్ చేస్తుంది. అమ్మ చెప్పు కదా, అమ్మ చెప్పు కదా అంటుంది రోజు కాలేజ్ నుంచి ఇంటికి రాగానే. ఓకే, ఈరోజు ఒక ముస్లిం రాజుగారి కథ చెప్పుకుందాం. ముస్లిం, పూర్వం ముస్లింలే ఎక్కువ రాజులు ఉండేవాళ్ళమ్మా. వాళ్ళు ఎందుకో స్ట్రాంగ్ ఆరా ఉండేదో ఏమో కానీ ఎక్కువ మంది ముస్లిమ్సే ఉండేవాళ్ళు. మన దేశాన్ని కూడా దండయాత్ర చేసి పాలించిన వాళ్ళు కూడా ముస్లిమ్సే ఎక్కువ మంది ఉన్నారు. అయితే ఆ ముస్లిం రాజుల్లో ఒక మంచి రాజు ఒకళ్ళు ఉండేవాళ్ళు. అయితే అతనికి ఒక్కగానొక్క కూతురు. అదే ఊర్లో ఒక బిచ్చగాడు ఉండేవాడు. ఆ బిచ్చగాడు ఊళ్ళో పడి తిరుగుతా అటు ఇటు చింపిరి జుట్టు, చీకిపోయిన గుడ్లు వేసుకుని, వాడికి ఏముంటాయి రోడ్డు మీద డేక్కుంటా వెళ్ళేవాడికి? అమ్మ నాన్న లేరు. రోడ్డు మీద భిక్షం వేసుకొని భిక్షం ఆడుకుంటా తింటా బతుకుతూ ఉంటాడు. వాళ్ళు వీళ్ళు పెడితే తినేసేయటం, కళ్ళు తిరిగితే పడిపోవటం, మళ్ళీ ఎవరన్నా పెడితే కొంచెం నీళ్లు పెడితే కడుక్కొని తినటం, ఇదే దినచర్య అయిపోయింది. అయితే పూర్వం నుంచి వాళ్ళు స్వీట్ షాప్ ఒకటి ఉండేది. అది ఎందుకనో కానీ చెయ్యలేదు, తను మానేశాడు. అట్లా అట్లా పేదరికంలో ఉండి ఇలా అయిపోయాడు ఇంకా చేయకుండా. ఫ్యామిలీ అంటూ ఏమి లేదు ఇక తన కథలో. ఒక్కడే మిగిలాడు ఇక భిక్షగాడు. అతని పేరు అక్బర్.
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 సరే.
అక్బర్. రాజ్యం పాలించే రాజు పేరేమో అబ్దుల్.
అబ్దుల్.
రాజు పేరు అబ్దుల్, భిక్షగాడి పేరు అక్బర్.
అక్బర్.
అయితే అక్బర్ రాజు బాగా ఆస్తులు ఉన్నాయి. అక్బర్ అబ్దుల్ దగ్గర బాగా ఆస్తులు ఉన్నాయి కదా.
అబ్దుల్. అబ్దుల్.
తను ఎప్పుడు బయటికి నగర సంచారానికి వెళ్ళినా మళ్ళీ రాజ్యం లోపలికి వెళ్ళేటప్పుడు మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి భిక్షగాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, అతని కోసం వచ్చిన సామాన్య ప్రజలు ఉంటారు కదా, వెయిట్ చేస్తా వాళ్ళకి గుప్పులు గుప్పులు నగదు ఇచ్చుకుంటా లోపలికి వెళ్ళేవాడు. అంత ఆస్తి ఉందన్నమాట ఆ రాజ్యంలో అబ్దుల్కి.
అబ్దుల్కి.
అబ్దుల్ రాజ్ అనమాట.
అదే రాజ్యంలో అక్బర్ ఏమో తిరుగుతూ ఉంటాడు. అయితే ఒకరోజు ఇట్లాగే కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి పడిపోయాడు.
ఆ!
పడిపోతే భిక్షగాడు పడిపోయాడని తలా కాసిన డబ్బులు, రూపాయి బిళ్ళలు, రూపాయి కాసులు వేసేసి పెడతారు. లెగిసాక తీసుకుంటాడులే, వాడుకుంటాడు అని.
హ్మ్.
అట్లా అట్లా వెళ్తానే మరి వాళ్ళు ఎక్కువ ముస్లిం ప్రజలు ఉపవాసాలు ఉన్నప్పుడు అవి ఎక్కువ ఖర్జూర పళ్ళు తింటారు.
ఆ! డేట్స్.
ఖర్జూర పళ్ళు కూడా దాని మీద పొట్టు తీసి మరీ తింటారు.
అవును.
ఎందుకంటే అది డైజెషన్కి అడ్డం పడకుండా ఉండాలని, ఫ్రీ డైజెషన్ అవ్వాలని ఆ పొట్టు కూడా తీసి మరీ తింటారు. ఖర్జూరాలు ఫేమస్ అనమాట. ఆ ఖర్జూరాలు కూడా నాలుగు పెడతారు, లెగిసాక తింటాడులే అని మంచినీళ్ళు పెట్టి.
హ్మ్.
అట్లా వెళ్ళిపోయాక ఒక అబ్బాయి నీళ్లు చల్లుతాడు.
హ్మ్.
నీళ్లు చల్లి మంచినీళ్ళు పెట్టి ఒక అబ్బాయి వెళ్ళిపోతాడు. అయితే కొంతసేపు అయ్యాక తెల్లారికి లెగుస్తాడు. ఎవరు? అక్బర్. కళ్ళు తిరిగి పడిపోయిన అక్బర్ లెగుస్తాడు.
లెగుస్తాడు.
తన దగ్గర ఉన్న డబ్బులన్నీ చూసి మూటగట్టుకొని, అమ్మో ఇన్ని డబ్బులు వేశారు ధర్మప్రభువులు, మన రాజ్యం చల్లగా ఉండాలి, మా అబ్దుల్ గారి రాజ్యంలో ఇంత దానం చేసే ప్రజలు ఉన్నారు. ఇది చాలా అండర్లైన్ చేసుకునే విషయం అనమాట తనకి.
హ్మ్.
అబ్దుల్ గారి రాజ్యంలో ఇంత దానం చేసే ప్రజలు ఉన్నారని ఇప్పటి వరకు తనకి తెలియదు. కళ్ళు తిరిగి పడిపోతే వదిలేయకుండా డబ్బులు, మంచినీళ్ళు, ఫ్రూట్స్ పెట్టెళ్ళారు.
మళ్ళీ పెట్టిన ఎవరు దొంగతనం చేయలే దాన్ని.
ఆహా, ఎవరు దొంగతనం చేయలే, ఇవ్వడానికే చూశారు ఎవరైనా.
ఆ!
అయితే ఇదంతా ఒక కోతి చూస్తా ఉంది. కోతి కాడ నక్కలాగా గోడ మీద కూర్చొని ఒక కోతి చూస్తా ఉంది.
హ్మ్. హ్మ్.
సరే ఈ డబ్బులన్నీ పోగేసుకున్నాడుగా, సరే ఏమన్నా కొనుక్కుందామని చెప్పి ఆహా ఫస్ట్ ఖర్జూరాలు తినేశాడు.
హ్మ్.
ఎదురుగా మంచినీళ్ళు ఖర్జూరాలు ఉన్నాయి కదా, తినేశాడు.
హ్మ్.
బుర్ర గోక్కోకూడదు అట్లా.
హ్మ్.
ఎగ్జామ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏం గోక్కొని రాయాలి ఎగ్జాము? బాగా రాసావా ఎగ్జాము?
ఆ! సార్.
బుర్ర గోక్కోకూడదు అట్లా.
హ్మ్.
కెమెరాను చూడు.
హ్మ్.
ఎక్కడ దాకా వచ్చాం? అందుకే నువ్వు పిచ్చి చేష్టలు చేయకూడదు, ఫోకస్ పెట్టాలి అంట.
కోతి. కోతి. కోతి.
కోతి ఖర్జూరాలు తింటున్నాడు అక్బర్.
హ్మ్.
తిన్నాడు, మంచినీళ్ళు తాగాడు. ఖర్జూరం తినంగానే అలసట తీరిపోద్ది, అందుకని ఖర్జూరం ఫస్ట్ తినేశాడు.
ఆ! హ్మ్.
తర్వాత ఆ రూపాయి బిళ్ళలన్నీ మూట కట్టుకున్నాడు కదా, ఏమన్నా కొనుక్కుందామని పళ్ళు దుకాణానికి వెళ్తాడు.
హ్మ్.
అరటికాయలు ఒక అర డజను, యాపిల్స్ ఒక అర డజను అట్లా కొనుక్కుంటాడు. పావు కేజీ ద్రాక్షాలు అట్లా కొనుక్కుంటాడు. మరి చాలా డబ్బులు వచ్చినాయి కదా ఆ మూట.
అవును.
అయితే అవి కొనుక్కొని తీసుకొని కొంచెం పక్కకి వెళ్ళేసరికి మళ్ళీ కోతి చూస్తూనే ఉంటుంది. అయ్యో ఇంత ఆకలి మీద ఉందా ఈ కోతి కూడా అని చెప్పి ఒక పండు ఇస్తాడు.
హ్మ్.
అరటిపండు ఒకటి ఇవ్వంగానే తినేసిద్ది. అట్లా ఇస్తూ ఉండంగా అర డజన్ అరటిపళ్ళు తినేసిద్ది.
ఆ!
యాపిల్స్ కూడా రెండు తినేసిద్ది.
ఆ!
యాపిల్స్ కూడా రెండు తినేసిద్ది. ద్రాక్షాలు కూడా తినేసిద్ది, గింజలు కూడా ఒలుచుకుని. మన ఇంటి దగ్గర పెద్ద వర్షం వచ్చినప్పుడు బెంగళూరులో పక్కన ద్రాక్ష తోట ఉండేది. ఎట్నుంచి వచ్చిందో తెలియదు కానీ మన ఇంట్లో కూడా ద్రాక్షకాయలు నారింజకాయలు ఉన్నాయి అప్పుడు.
ఈ బత్తాయిలు మనం కిటికీలోంచి చేత్తో ఇచ్చేదాన్ని.
హ్మ్. అవును. అమ్మో!
ద్రాక్ష నీకు భయం వేసేది కానీ నువ్వు ఇచ్చేదానివి కాదు, నేను ఇచ్చేదాన్ని. మెష్ డోర్ కొంచెం తీసి ఇలా చేతికిస్తే చేతిలో తీసుకొని వెళ్ళేది కోతి. ద్రాక్షకాయలు ఎట్ట తినేది? ఒలుసుకొని గింజలు మళ్ళీ మన బాల్కనీలోనే వేసేసి తినెళ్ళేది. నీకు గుర్తుందా? కోతులు అట్లా శుభ్రంగా తింటాయి, గింజలు తీసేసి నీట్గా తింటాయి.
హ్మ్.
నువ్వు చూసావు కదా, అందుకనే గుర్తొచ్చింది నాకు కూడా ఈ కథకి. అయితే చక్క తినేసిద్ది, పళ్ళు మొత్తం ఉష్కాకి అమ్మని బొక్కేసిద్ది.
ఆ!
అట్లా తినాలి మరి, పిల్లలు కూడా అట్లా తింటే డుమ్ డుమ్లాడితే చక్కగా ఉంటారు. అంటే అయిపోతాయి కాయలన్నీ తినేసిద్ది. ఏంటి మళ్ళీ నడుచుకుంటూ పోతాడు. పోన్లే ఆకలి మీద ఉందిగా, ఇంకా చాలా డబ్బులు ఉన్నాయి కదా, ఒక హోటల్కి వెళ్ళి అన్నం ప్యాక్ చేయించుకొని లేకపోతే అక్కడే కూర్చొని తినేస్తానని హోటల్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి కోతి కూడా వీడెనకాలే అక్బర్ వెనకాల పడే వచ్చేసిద్ది. ఏంటి దీని కోతికి ఎవరు లేరా ఏంటి, నాకు కూడా ఎవరు లేరు, నాతో పాటు ఉంటుందేమో మరి జతగా నాయంటేనే వస్తుంది ఎటు వెళ్తే అటు అని కూర్చోబెట్టుకుంటాడు.
హ్మ్.
తనతో పాటు ఇంకో ప్యాకింగ్ కూడా చేయించుకొని పెట్టగానే అది తినేసిద్ది. బిర్యానీ పొట్లం కూడా తినేసిద్ది. తినేశాక కోతిని నాతో వస్తావా అనేసరికి అది ఇటు ఇటు అనుకుంటా వచ్చి చంకనెక్కేసిద్ది. మాటలు రావుగా, కిష్ కిష్ అనుకుంటే ఎక్కేసి భుజం మీద కూర్చుని పోయిద్ది కోతి.
హ్మ్.
అక్బర్ మీద, అక్బర్ మీద కూర్చుని పోద్ది.
అక్బర్.
సరే ఇంత అయిపోయింది కదా, వెనక్కి అనుకో.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? పడుకోవడానికి ప్లేస్ లేదు, రోడ్డు మీదే పడుకోవాలి.
ప్లేస్ లేదు.
భిక్షగాడు యథావిధిగా ఎక్కడ పడుకుందామని చూసుకుంటా కొంచెం తుడుచుకొని నేల మీద గుడ్డేసుకొని పడుకుంటానికి చూసుకుంటే పడుకుంటాడు. చూసుకొని ఫుట్పాత్ మీద పడుకునేసరికి కోతి వెంటనే ఆ దుప్పటి తీయంగా తెల్లారిపోయేది కదా, ఒక దుప్పటి లాంటిది ఉంటుంది, రగ్గు లాంటిది, అది కప్పుకొని తీయంగానే కోతల్లా అందమైన మనిషి అయిపోతాడు.
ఆ!
అక్బర్ చూసేసరికి దుప్పటి కప్పుకొని పడుకున్నారు ఇద్దరు ఫుట్పాత్ మీద.
అవును.
దుప్పటి తీయగానే కోతి ప్లేస్లో మనిషి తయారైపోయాడు.
మనిషి.
కళ్ళతో చూసేశాడు.
ఆ!
కోతి మనిషిగా మారటం కళ్ళతో చూశాడు, లేకపోతే నమ్మేవాడు కాదు, వేరే మనిషి పడుకున్నాడేమో, ఎంత అందమైన మా అబ్బాయిగా మారిపోయాడు.
అవును. ఆ!
అయితే ఏంటి నువ్వు కోతివి ఎలా అయిపోయావా అంటే, అవును నాకు ఇది వరం ఉంది, నాకు నేను నీకు చెప్పిందల్లా నువ్వు చెయ్యి, నిన్ను ధనవంతుణ్ణి చేస్తాను, ఈ రాజ్యాన్ని నీకు అప్పచెప్తాను, ఈ రాజ్యానికే నువ్వు రాజు అయిపోతావు, అక్బర్ రాజు అయిపోతాడు, ఇప్పుడు చూస్తా ఉండు, నేను చెప్పిందల్లా నువ్వు చేసావంటే అని చాలా ఆశగా చెప్పేస్తాడు, ఆశలు పెడతాడు. వాడి పేరు వసీము. కోతి మనిషి అయ్యాడు కదా, ఆ కోతి మనిషి అయ్యాడు కదా, ఆ వసీము.
వసీం.
మొత్తం ముస్లిం పేర్లే ఇందులో, వసీము. అయితే అక్బర్ ఏమో ఆశ పుట్టిద్ది, ఏంటి ఇంత నమ్మశక్యంగా చెప్తున్నాడు, బాగా నమ్మకంగా చెప్తున్నాడు, సరే ఏం చేయాలి నేను అంటే, ఫస్ట్ నువ్వు ఈ డబ్బులన్నీ ఉన్నాయి కదా, నేను ఇంకొన్ని డబ్బులు ఇస్తానని డబ్బాలో బోల్డు డబ్బులున్న డబ్బా ఇచ్చి మంచి బట్టలు కొనుక్కో, మంగళ షాప్కి వెళ్ళి నీట్గా షేవింగు కట్టింగు చేయించుకొని అందంగా మొహం తయారు చేయించుకో, కాస్ట్లీ బట్టలు తెచ్చుకో, చెప్పులు మంచి జైపూర్ చెప్పులు తెచ్చుకో, కుర్తా పైజమా నీట్గా తీసుకో మంచిది, మాన్యవరం చూసావా అట్లాంటి దాంట్లో కొనుక్కొని మంచిగా వచ్చేయమంటాడు.
హ్మ్. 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 ఆ!
రాజకుమారుడిలాగా తయారై రమ్మని చెప్పి డబ్బులు కూడా ఇస్తాడు వసీము అక్బర్కి. యథావి అది ఎట్లా చెప్పిందో అట్లాగే అన్నీ కొనుక్కొని తయారై వచ్చేస్తాడు. సరే నువ్వు రాజుగారి మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళిపోయి, రాజ్యంలో మెయిన్ డోర్ ఉంటుంది కదా ప్రహరీ గోడ దగ్గర, నేను రాజుగారిని చూడాలి అని చెప్పి అడుగు అని ఒక డబ్బా నిండా గిఫ్టులు పెట్టి పంపిస్తాడు. ఎవరు? వసీము అక్బర్ని మంచి గిఫ్టులు పెట్టి పంపిస్తాడు.
వసీం. ఆ!
అందులో ఒక హారం కూడా ఉంటుంది.
హ్మ్.
మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి భట్లు ఉంటారుగా కాపలాకి భట్లు, ఎవరు నువ్వు ఎవరు నువ్వు అనేసరికి రాజుగారిని మీట్ అవ్వాలి అని చెప్తాడు.
ఆ! హ్మ్.
రాజుగారి పేరేంటి?
అబ్దుల్.
అబ్దుల్. నేను అబ్దుల్ రాజుగారిని కలవాలని అక్బర్ అడుగుతాడు. వీళ్ళు వెంటనే సరేనని పంపిస్తారు. మామూలుగా అయితే పంపిరు, అంత ఈజీగా పంపించరు అనమాట అంత మహా సామ్రాజ్యంలోకి.
ఏం అడగ ఆ! హ్మ్.
వెంటనే పంపించేసరికి వాళ్ళకి కొంచెం గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళకి ఇచ్చాడు కదా పొట్లాలు డబ్బాల నిండా, అటు ఇటు రాజు ఎలా పంచుకుంటూ వెళ్తాడో అవి తెలుసు కదా, అట్లాగే వీడు కూడా ఇచ్చేసరికి ఇంకా జయజయధ్వానాలతో లోపలికి పంపిస్తారు.
హ్మ్. అలా.
అక్బర్ గారుగా మంచి గిఫ్ట్లు ఇచ్చేశారు, ఆయనకు మంచి జరగాలి మంచి జరగాలి మంచి జరగాలని జై కొట్టారు.
హ్మ్.
అయితే లోపలికి వెళ్ళిపోయాడు. రాజుగారి దర్బారులో ఆసీనులై ఉన్నాడు.
హ్మ్.
ఎవరు? అబ్దులు.
అబ్దుల్.
అబ్దులు దర్బారులో కొలువై ఉండేసరికి ప్రవేశపెట్టారు అక్బర్ని. అక్బర్ వెళ్ళి ఏంటి అని పలకరిస్తారు.
హ్మ్.
రాజావారు మిమ్మల్ని కలుద్దామని వచ్చాను అనేసరికి, ఏంటి నాతో పని, ఏ విధంగా నేను సహాయం చేయగలను, అసలు దేని గురించి అని అడుగుతారు. అడిగేసరికి అబ్దుల్ అక్బర్ చెప్తాడు వెంటనే, నేను మీ రాకుమార్తెను పెళ్లి చేసుకుంటాను అంటాడు. ఒకటే మాట.
ఆ!
ఆవిడ గారి పేరు అయేషా బేగం.
ఆయిషా.
అయేషా బేగం. అయేషా చాలా అందమైంది, బయటకు ఎవరికి కనిపించదు కానీ ఘోషా పద్ధతి ఉంటుంది కదా ముస్లిం ప్రజల్లో, కానీ చెలికత్తెలు ఎవరో ఒకరు చెప్తారు కదా, చాలా భూమి మీద అందమైన, భూలోకంలో అంత అందమైన రాశి ఎక్కడా లేదు అని చెప్పుకుంటారన్నమాట.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
రాజ్యంలో రాజుగారి కూతురంటే మాటలా, మరి నేను అయేషాని పెళ్లి చేసుకుంటాను బేగాన్ని అని అడుగుతాడు.
ఆ!
మా దగ్గర ఒక హారం ఉంది, అది చూపిస్తా మీకు, తర్వాత మాట్లాడదు కానీ అని చెప్తారు. ఆ రాజ్యంలో ఆ రాజ్య సామ్రాజ్యం కన్నా కూడా విలువైన హారం అనమాట అది.
ఆ!
వీళ్ళ రాజ్యంలో కన్నా కూడా ఈ హారమే ఎక్కువ వాల్యూ పలికిద్ది అనమాట. అట్లాంటి హారాన్ని చూపిస్తాడు. ఎవరు? అక్బర్కి అబ్దుల్ సార్.
అబ్దుల్.
రాజు పేరు అబ్దుల్. అబ్దుల్ గారు భిక్షగాడు అయిన అక్బర్కి చూపిస్తాడు. చూపించేసరికి అది మా రాజ్యం కంటే ఎంతో విలువ పలికిద్ది, ఇట్లాంటివి మా దగ్గర ఉన్నాయి అని అంటాడు. మరి కూతుర్ని పెళ్ళి చేసుకోవాలనుకున్నాడు కదా, ఆ మాట అనేసరికి నా దగ్గర ఆస్తి ఎంత ఉందో చూపించమని వీళ్ళు అడిగినట్టు మైండ్కి ఎక్కింది అక్బర్కి.
ఆ! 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 ఆ!
అక్బర్కి వీళ్ళు కొట్టకుండా తిట్టకుండా ఒక రాయి వేశారు. మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఇంతకంటే మించిన ఆస్తులు, అంతస్తులు, ఇంతకంటే వైభోగంగా ఉండే హారాలు నీ దగ్గర ఉండాలి అని చెప్పుతో కొట్టకుండా కొట్టినట్టు చెప్పారనమాట.
<laughs> ఆ! హ్మ్. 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 హ్మ్.
కొట్టకుండా చెప్పారు, చెప్పు దెబ్బ కొట్టినట్టు. అయితే ఇంటికి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఫుట్పాత్ దగ్గరికి వెళ్ళి బట్టలన్నీ ఈసిరేసేసి గిరాటేసి మన దగ్గర ఏమీ లేవు, అవన్నీ లేవని నన్ను ఎగతాళి చేసి పంపించారు అని ఏడుస్తూ ఉంటాడు.
హ్మ్.
ఏడుస్తూ ఉండేసరికి కోతి రూపంలో ఉన్నాడు కదా అబ్బాయి వసీము. వసీం అంటాడు, ఆహా అట్లాంటివి మన దగ్గర బోల్డ్ ఉన్నాయి, ఒక బొమ్మ వెయ్యి, అదేం హారం వెయ్యి, అట్లాంటివి నేను బోల్డ్ తీసుకొస్తాను నీకోసం అనేసరికి అక్బర్కి బొమ్మలు వేయటం వచ్చు. నీట్గా అది ఎలా ఉందో అదే హారం బొమ్మ వేసేసాడు.
ఇస్తాడు.
వేసేసరికి అట్లాంటివి 16 హారాలు తెచ్చేసి ఇచ్చేసాడు వసీము.
ఆ!
నిమిషంలో బొమ్మను చూడంగానే నిమిషంలో ఇంత బంగారు పెట్టి నిండా రత్నాలు వైడూర్యాలు పొదిగిన పెట్టి, దానిలో 16 హారాలు పెట్టి అంతకంటే విలువైనవి అనమాట. ఇది ఇంకా స్ట్రాంగ్గా ఉంది. అవన్నీ పెట్టుకొని ఇక పద రాజుగారి దగ్గరికి పద, ఇవన్నీ ఉన్నాయి అని చెప్పు, ఇట్లాంటివి ఇంకా ఉన్నాయి అని చెప్పు అని పంపిస్తాడు. వెంటనే ఇంకో డ్రెస్ వేసేసి, ఈ డ్రెస్ తీసేసాడుగా, ఇంకో డ్రెస్ తీసేసుకొని మేకప్ అయిపోయి ఇన్స్టెంట్గా ఒక అరగంటలో రాజదర్బార్లోకి మళ్ళీ వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఇవన్నీ పుచ్చుకొని వెళ్తుంటే రాజభట్లు మళ్ళీ వదిలేస్తారు లోపలికి, వెళ్ళొద్దు అని చెప్పరు.
హ్మ్.
అక్బర్ని పంపిస్తారు లోపలికి. వెళ్ళి రాజుగారిని మళ్ళీ మీట్ అయ్యి, ఇదిగోండి మీ హారం కంటే విలువైనవి ఉన్నాయి నా దగ్గర, మా పూర్వీకుల నుంచి వచ్చినాయి నా దగ్గర, ఇంకా విలువైనవి ఉన్నాయి మా దగ్గర అని చూపించేసరికి అబ్దుల్ వాళ్ళ మంత్రి ఉంటారు కదా, అబ్దుల్ వాళ్ళ మంత్రి ఫారూక్ అనమాట అతని పేరు.
హ్మ్. మంత్రి. హ్మ్.
ఫారూక్ అనేవాడు మహామంత్రిలాగా ఉంటాడు అక్కడ.
హ్మ్.
ఫారూక్ గారు ఏం చెప్తారు రాజుగారి చెవిలో, మనకి మన అమ్మాయి కంటే ఎక్కువ ఆస్తులు ఉండాలి, పైగా ఇతనికి అమ్మా నాన్న ఎవరు లేరు, ఒంటరిగానే వచ్చాడు, ఎవరు లేరని కూడా చెప్తున్నాడు, ఐదు పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు, మన దగ్గరే ఉంటాడు, బోల్డ్ ఆస్తి ఉంది, ఒకటే కూతురు, ఏమైంది ఎప్పుడన్నా ఎల్లొస్తారు వాళ్ళ ఇంటికి, ఇల్లరకంగా పెట్టేసుకుందాము అక్బర్ని అని ఫారూక్ అబ్దుల్కి చెప్తాడు, సలహా చెప్తాడు.
హ్మ్. ఆ! ఆ! అంతే. హ్మ్. సలహా ఇస్తాడు. ఆ!
బాగుందిగా అంటాడు రాజు కూడా.
అయితే అమ్మాయికి చెప్తారు, వాళ్ళకు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తారు. అమ్మాయికి కూడా నచ్చిద్ది. మీరు ఫస్ట్ సారి వచ్చినప్పుడే నేను చూశాను, మీరు చక్కగా ఉన్నారు అని చెప్పిద్ది అనమాట.
నచ్చుతాడు.
మేలు ముసుగులో ఉన్న ఎవరు? ఆయేషా.
ఆయిషా.
బాగుందిగా, వాళ్ళకు కూడా నచ్చింది ఒకరికొకరికి. సంబరంగా ఊరంతా గిఫ్టులు ఇచ్చి వైభోగంగా పెళ్లి చేస్తారు. రాజకుమార్తె అంటే మాటలు కాదుగా, చాలా అతిశయోక్తిగా చెప్పుకునేలాగా చేస్తారనమాట.
అదే.
బాగా ఇంక ఇలాంటిది మళ్ళీ జరగదేమో అన్నంత వైభోగంగా జరిగిద్ది పెళ్ళి. సరే, ఈవినింగ్ అయ్యేసరికి పంపిస్తారు గదిలోకి పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని. పంపించేసరికి నేనంటే నీకు ఇష్టమేనా అని అడుగుద్ది. చాలా ఇష్టం నువ్వంటే అని చెప్తాడు. అందుకేగా నిన్ను ఊరంతా చెప్పుకుంటున్నారు, రాజ్యం అంతా అయేషా ఎంతో అందమైంది, భూలోక రాసి అందాల రాసి అని అంటున్నారు, అందుకే నిన్నే పెళ్లి చేసుకుంటానికి వచ్చాను అనేసరికి, మరి అయితే నేనంటే నీకు ఇష్టమేనా అని అడుగుతాడు.
అని అడిగి అడుగుతాడు.
ఇతను కూడా అడుగుతాడు. అయితే నువ్వంటే నాకు ఇష్టమే, నీకంటే నన్ను, ఒకరికొకరు చెప్పుకుంటారు, నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం, ఇదే సరిపోయిద్ది వాళ్ళకి.
సరే.
ఇదే సరిపోయాక నేనంటే నీకు ఇష్టమైతే కనుక నీ మెళ్ళో ఉన్న రాగి తాయిత నాకు ఇస్తావా అని అడుగుతాడు అక్బర్ అయేషాని.
ఎందుకు తాయెత్తు?
ఎందుకు అడిగాడో మరి, మెళ్ళో ఉన్న తాయితని అడిగితే ఇవ్వకూడదు, మరి వాళ్ళ నాన్న కట్టింది ఆ పర్టికులర్గా అడిగాడు కదా, నువ్వే నేనే నీ సొంతం కదా, నీ భార్యనయ్యాను, తీసేసుకొని వెంటనే ఇచ్చేసిద్ది ఇన్స్టెంట్గా అయేషా అక్బర్కి.
పర్టిక్యులర్గా అడిగితే.
ఇవ్వంగానే అది పుట్టుక్కును పుచ్చు పట్టేసుకొని ఒక్క గుర్రం ఎక్కేసి దౌడు తీసుకుంటే స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఎక్కడికి?
ఎక్కడ?
కోతి మనిషిగా మారిన వసీం దగ్గరికి.
వసీం.
వసీం దగ్గరికి మరి అడిగి వెళ్ళిపోతాడు. ఇది ఎందుకు తీసుకెళ్ళాడు? నీకు కానీ రాకుమార్తెతో పెళ్ళైతే అయేషాతో నేను అడిగిన ఒకే ఒక కోరిక తీర్చాలి అనే మాట తీసుకుంటాడనమాట వసీము.
వసీం అక్బర్ దగ్గర
నాకు ఇంత రాజ్యాన్ని పిల్లని ఇచ్చి పెళ్లి చేపిస్తున్నావు, నువ్వేదడిగితే అది ఇస్తాను, రాగి తాగితే కదా తప్పకుండా నాకు పెళ్ళి అవ్వంగానే నీకు ఇస్తాను అని ఒప్పుకున్న ప్రకారమే అది వెంటనే అప్పచెబుతాడు.
తీసుకెళ్తాడు.
వసీంకి ఇచ్చేస్తాడు. ఇచ్చేయంగానే
ఏం చేస్తాడు?
తెల్లారిపోయిద్ది. లెగ్స్ చూసేసరికి అక్బర్ కాదు, వసీము లేడు, అయేషా లేదు, రాజుగారు అబ్దులు లేడు. భిక్షగాడిలాగానే ఫుట్పాత్ మీద పడుకొని ఉంటాడు. కళ్ళు తెరిచేసరికి ఇదంతా కలానా, ఇదేంటి ఇదంతా కళ, నా కల్లోనే పెళ్ళయిందా,
కదా.
ఇదంతా తెల్లారిపోయింది, ఇంక తెల్లారి నిద్రపోయి లేసాను, ఇదంతా కల వచ్చిందా నాకు అని చాలా బాధపడు. కానీ నమ్మశక్యంగా లేదు, ఇది కల కాదు కదా, నాకు నిజంగా జరిగినట్టే అనిపిస్తుంది.
కోతేమో వసీం అయ్యాడు. వసీమేమో నన్ను రాజుగా చేస్తాను, అయేషాని పెళ్లి చేసుకుంటాను అడుగని అబ్దుల్ దగ్గరికి పంపించాడు. అబ్దుల్ ఏమో హాలాన్ని చూపించాడు. ఇంతకంటే ఎక్కువ ఆస్తి ఉంటే పెళ్లి చేస్తానని చెప్పుతో కొట్టకుండానే కొట్టినట్టు చెప్పి పంపించాడు. వసీము బోళ్ళు నగలిచ్చాడు. అవి పుచ్చుకొని వెళ్ళి పెళ్లి చేసుకున్నాను. ఇదంతా కలలాగా లేదు తనకి, నిజంగా జరిగినట్టే ఉంది.
హ్మ్.
అందుకని ఆ రోడ్డు మీద దిగాలుగా కూర్చుంటాడు. దిగాలుగా కూర్చుని బాధపడతా ఉండేసరికి ఆ రోడ్డు వెంటనే ఒక జ్యోతిష్కుడు వెళ్తూ ఉంటాడు. ఏంట్రా అబ్బాయి, మీ పూర్వీకులు అందరూ తెలుసు నాకు, మీ నాన్న తాతయ్య అందరూ తెలుసు నాకు, మంచి స్వీట్ షాప్ వ్యాపారం చేసేవాళ్ళు, స్వీట్ల వ్యాపారం మీరు, నువ్వేమో ఇలాగే ఉన్నావు, నీకు చక్కని మొహం ఉంది నీకు, నువ్వెందుకు ఇట్లా భిక్షగాడిలాగా ఉన్నావు, నువ్వెందుకు కంటిన్యూ చేయట్లేదు నీ జాబ్ని, అది ఎందుకు షాప్ ఓపెన్ చేయకూడదు నువ్వు అని చెప్పి నాలుగు మంచి మాటలు చెప్పి చెబుతాడు.
ఆ!
తర్వాత భోజనం చేయడానికి తీసుకెళ్తాడు. మరి రోడ్డు మీద పడిపోయి ఉన్నాడుగా, వాళ్ళకి తెలిసిన వాళ్ళ అబ్బాయిగా భోజనం పెట్టించి, అరే అబ్బాయి నీకు మంచి మాట చెప్తానని కళ్ళు మూసుకొని ఏదో అన్నీ తెలిసినట్టుగా మళ్ళీ కళ్ళు తెరిచి, ఇదంతా నీకు కలగాదు, మొత్తం జరిగిందే నీకు జరిగిందని.
ఆ!
ఏం జరిగిందని అంటే ఇది చెప్తాడు, కథలో ఇలా వచ్చింది, కలలో నాకేమో నిజంగా జరిగినట్టే ఉందని చెప్తాడు జ్యోతిష్యుడికి. ఆ జ్యోతిష్యుడు ఇదంతా నిజమే, ఇదంతా చేసింది ఏంటంటే కోతి మనిషిగా మారాడు, నీకు అక్కడే ఎందుకు అర్థం కావట్లేదు, అది మంత్రగాడు, వసీం అనేవాడు మనిషి కాదు, ఒక మంత్రగాడు కోతి రూపంలో నీ దగ్గరికి వచ్చి ఆయేషా అంటే రాకుమార్తె మెడలో ఉన్న రాగి తాయెత్తుని కాజేయడానికే నిన్ను రాజ్యంలోకి ప్రవేశపెట్టాడు. కథంతా అర్థమైందిగా ఇప్పుడు, మొత్తం రింగు తిరిగింది, వాడు చేసిన మాంత్రికుడు చేసిందంతా అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి, తక్షణ కర్తవ్యం ఏంటి, మళ్ళీ రాజ్యంలోకి ప్రవేశం ఉండాలి.
ఇదంతా ఎందుకు? అతనే డైరెక్ట్ ఎళ్లి పెళ్లి చేసుకోవచ్చు కదా! అంత తెలిసినప్పుడు ఆమా.
రాగి తాయెత్తు తీయడానికి అతనికి మంత్రగాడికి
ఆ! తాయెత్తు కోసం అదే.
లేదు, తాయెత్తును పట్టుకో, అది మంత్రించిన తాయెత్తు.
హ్మ్. హ్మ్. వేరే వాడు కావాలి దానికి.
వీడేమో బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు, దాన్ని టచ్ చేయలేడు.
అది.
ఆ అమ్మాయి మెడలో నుంచి ఇది వస్తేనే అతను ఆ రాకుమార్తెని వశం చేసుకోగలడు. అందుకని ముందు తీసే మనిషి కావాలి.
హ్మ్.
తీసే మనిషి కోసమే ఇతనికి ఎరేసాడు, వీడు ఇరుక్కున్నాడు బుట్టలో.
అందుకని.
అయితే ఇట్లా ఇట్లా ఆలోచించుకుంటా మళ్ళీ పడిపోతాడు మన అక్బర్ రోడ్డు మీద.
ఆ!
యథావిధిగా రూపాయి కాయిన్లు ఏయో ఒకటి తినేయి కాయలు అన్నీ పడేసి వెళ్ళిపోతారు. అక్బర్ రాజ్యంలో తిండికి కొదవలేదు, పడిపోయిన వాళ్ళకి ఆహారము డబ్బులు అన్నీ దొరుకుతున్నాయి, నీళ్లు అన్నీ ఇస్తున్నారు అని మళ్ళీ వాళ్ళని తలుచుకొని ఇంత మంచి ప్రజలు ఉన్నారు ఈ రాజ్యంలో అని ఇతను కూడా భిక్షగాడైనా సరే వాళ్ళని బ్లెస్ చేస్తాడు, వాళ్ళు సంతోషంగా ఉండాలి ధర్మప్రభువులు అని. మళ్ళీ మూట కట్టుకొని యథావిధిగా కాయలు మంచి బట్టలు కొనుక్కొని ఇంకొన్ని డబ్బులు జ్యోతిష్యుడి దగ్గర అప్పు తీసుకొని, స్వీట్ షాప్ ఉంది కదా వీళ్ళకి, ఆ స్వీట్ షాప్ వేరే వాళ్ళు రన్ చేస్తూ ఉంటారు.
ఆ! ఆ!
సాయంత్రం నుంచి పనికొస్తాను, మా ఓన్ షాప్ కాదు కదా ఇప్పుడు, మీది పరం అయిపోయింది కదా, మీ షాప్లోనే పని చేస్తా నేను, కొంచెం డబ్బులు ఇస్తారా, సాయంత్రం నుంచి పనికి జాయిన్ అవుతాను, ఇప్పుడైతే డబ్బులు కావాలని అడ్వాన్స్ తీసుకుంటాడు.
ఆ!
అడ్వాన్స్ తీసుకొని మళ్ళీ మాన్యవర్లు బట్టలు కొనుక్కొని,
మళ్ళీ
మాన్యవర్లు మంచి బట్టలు లాల్చి పైజమాలు అన్నీ కొనుక్కొని, పూసలు గొలుసులు కొనుక్కొని చక్కగా ముత్యాలు అన్నీ వేసుకొని హారాలు రాజుగారి దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పు తీసుకునేసరికి ఇంకొంచెం డబ్బులు ఉన్నాయిగా, ఆ భటులకి మళ్ళీ పంచుతాడు అనమాట. కల్లో ఎలా పంచాడో అలాగే పంచేసి లోపలికి వెళ్ళేసరికి ప్రవేశపెడతారు అబ్దుల్ దగ్గరికి.
హ్మ్. అలాగే.
అబ్దుల్ గారు అంటారు, ఏంటి నువ్వు ఎందుకు వచ్చావు అనేసరికి, నేను ఈ పని మీద వచ్చాను, నేను అయేషాని పెళ్లి చేసుకున్న అసలు అల్లుడిని నేనే, మీకేమో తెలియలేదు, ఆ అల్లుడేమో కోతి, అసలు వాడు ఒక మంత్రగాడు, అసలు అల్లుడిని నేను అని ఎంత పరిపరి విధాలు చెప్తాడు. వాళ్ళేమో నమ్మరు.
నంబరు. హ్మ్.
ఏమో ఎందుకు నువ్వే ఆ మంత్రగాడివేమో, ఒకవేళ మా అల్లుడిని తీసుకెళ్ళి పొట్టాకు వచ్చావేమో, మా అమ్మాయిని నువ్వే మంత్రగాడివేమో అని అంటారు.
ఆ!
ఈ లోపలే జ్యోతిష్యుడు కూడా లోపలికి వచ్చేస్తాడు. కాదు అబ్దుల్ గారు, మీరు కొన్ని 15 సంవత్సరాల క్రితం గుర్తు తెచ్చుకోండి, బాగా జ్ఞాపకం చేసుకొని, అమ్మాయిని ఒక మంత్రగాడు వశీకరణం చేసే టైంలో నేను తాయెత్తు ఇచ్చాను, మంత్రించిన తాయెత్తు, ఆ తాయెత్తే ఆయేషా మెళ్ళో ఉంది, ఆ తాయెత్తే ఇప్పుడు ఒక మంత్రగాడు లాగేసుకున్నాడు, పెళ్లి కొడుకుని తీసుకొచ్చేయమన్నాడు, ఇది తీసుకొచ్చేసి బయటకి ఇవ్వంగానే అమ్మాయిని వశం చేసుకోవడానికి రాజ్యంలోకి ప్రవేశించేశాడు మాంత్రికుడు.
ఆ! ఆ!
ఈ గ్యాప్లోనే ఈ అబ్బాయి చెప్పేది నిజము, ఇతనే మీ అల్లుడని సలహా ఇస్తాడు. జ్యోతిష్కుడిని బాగా నమ్ముతారు అబ్దుల్, ఎందుకంటే వాళ్ళకి పూర్వం నుంచి పరిచయం అన్నమాట.
హ్మ్. చిన్నప్పటి నుంచి అదే.
ఆ జ్యోతిష్యుడు కళ్ళకు కట్టినట్టు అన్నీ జరిగినాయి కదా చూపించేసరికి అతని మీదకి మంత్రించిన తాయెత్తు వెయ్యాలి.
ఆ!
ఇప్పుడు జ్యోతిష్కుడు మర్చిపోయాడు అబ్దుల్కి చెప్పటం, అప్పుడు ఇప్పుడు అక్బర్కి చెప్పటం కూడా మర్చిపోయాడు.
ఆ! అదే వచ్చాడుగా. ఆ!
ఆ మంత్రగాడి మీద ఒక తాయెత్తు వేసేయాలి, అప్పుడు మన అమ్మాయిని వశం చేసుకోలేడు.
ఆ! ఆ! చేసుకోలేడు.
ఇప్పుడు పూలదండ ఒకటి పట్టుకొని వెంటనే వచ్చేసాడు తాయెత్తు పట్టుకొని. పూలదండకే తాయెత్తు కట్టేసేసి ఇది మీ అల్లుడు మెళ్ళో వేసేయండి అని చెప్పి అంతఃపురంలో ఉన్న అల్లుడిని పిలిపిస్తారు.
ఆ!
ఇదంతా అతనికి తెలీదు.
తెలీదింకా.
ఇది రాజభవనంలో రాజుగారి ఆఫీస్లోనే జరుగుతుంది ఈ మంత్రాంగం అంతా.
హ్మ్.
ప్రజలకి తెలీదు, మంత్రులకి తెలీదు, సైనికులకి తెలీదు.
హ్మ్.
అంతఃపురంలో ఎక్కడో ఉన్న మాంత్రికుడిగా ఉన్న వసీంని పిలిపిస్తారు.
హ్మ్.
మీకోసం దండ తీసుకొచ్చారు, మన పూర్వం నుంచి ఈ జ్యోతిష్యులు మనకు పరిచయం అని చెప్పి ఆయన మీకోసం పూలదండను తీసుకొచ్చారు, మంచిగా సువాసన భరితమైన గులాబీలతో అనేసరికి టక్కున మెళ్ళో వేసేస్తాడు జ్యోతిష్యుడు మంత్రగాడిలో ఉన్న వసీం మీదకి.
హ్మ్.
తాయితుతో సహా గులాబీ దండ మెళ్ళో పడిపోగానే కోతైపోతాడు.
ఆ!
వెంటనే బంధించమనేస్తాడు రాజుగారు. నిమిషంలోనే ఇన్స్టెంట్గా బంధించేసేస్తారు. దాన్ని బూడిద చేసేయమంటారు. జ్యోతిష్యుడు అక్బర్ సహాయం చేస్తారు. వెంటనే కాగడాలు తెచ్చి అంటించేసి వాళ్ళ చేతులతోనే బూడిద చేసేస్తారు.
హ్మ్.
బూడిద చేసేసరికి అక్బరు మంచి అందమైన రూపాన్ని పొందుతాడు వెంటనే.
హ్మ్.
ఇంకా తాయితులు ఏం అవసరం లేదు, ఇంకా అమ్మాయికి గండం తీరిపోయింది, అమావాస్య ఇంకా రాలేదు కాబట్టి సరిపోయింది. అమావాస్య వచ్చిందంటే మాత్రం ఆ అమ్మాయి వశమైపోయేది మాంత్రికుడికి.
హ్మ్.
మేము ఈ అమావాస్య గడియల ముందే వచ్చాం కాబట్టి అమ్మాయి సేఫ్, ఇంకా లైఫ్ లాంగ్ ఇక భయం లేదు, అక్బరే మీ అల్లుడు అని చెప్పి ఎంత కాపాడిన అయేషాకి సరైన భర్త తనే అని చెప్పి ఒప్పుకుంటారు రాజుగారు. అబ్దుల్ మళ్ళీ ఫంక్షన్ చేసి రాజకుమార్తెకిను ఆ అక్బర్కి భోజనాలు పెడతారు.
పెళ్లి చేస్తారు. ఆ! భోజనం.
ఊరంతా రాజ్యం అంతా మళ్ళీ వైభోగంగా భోజనాలు పెడతారు. అయితే అక్బర్ ఒక సలహా ఇస్తాడు రాజుకి, ఏమని, మన రాజ్యంలో దాన ధర్మాలు చేసే ప్రజలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు ఇచ్చిన దానం వల్లే నేను మళ్ళీ కోలుకొని మంచి బట్టలు కొనుక్కొని మీ దగ్గరికి రాగలిగాను. అంటే వాళ్ళు దానం చేయటం వల్లే నా లైఫ్ టర్న్ అయింది. అందువల్ల భిక్షగాళ్ళకి దానం చేస్తూ ఉంటే వాళ్ళ లైఫ్ కూడా కొంతలో కొంత టర్న్ అయ్యిద్ది, పాజిటివ్గా లైఫ్లో ఇంకొంచెం బెటర్గా సెటిల్ అవుతారు. అందుకని దాన ధర్మాలు ప్రతి ఒక్కళ్ళు చేయాలి అని శాసనం చేపిస్తాడు రాజ్యంలో.
హ్మ్.
బాగుందిగా, మంచి ఆలోచనే కదా.
బావుంది.
దాన ధర్మాలు చేయటం వల్లే తిను బాగుపడ్డాడు, యూనివర్స్ హెల్ప్ చేసింది అనుకున్నాడు. ఇలా చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి యూనివర్స్ హెల్ప్ చేసింది. తీసుకున్న ఇతనికే ఎంత హెల్ప్ చేస్తే ఇచ్చిన వాళ్ళకి ఇంకెంత బ్లెస్ చేసేది యూనివర్స్.
అవును.
అదనమాట. నచ్చిందా కథ? కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలమ్మా, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. బంగారు బొమ్మ, బంగారు తల్లి మా అమ్మ. కథ నచ్చిందమ్మా?
హ్మ్.
నీకెవరు నచ్చారు ఈ కథలో? ఎప్పుడు మనం పేర్లు చెప్పలా.
ఆ!
ఈసారి అబ్దుల్ వచ్చాడు, అక్బర్ వచ్చాడు, ఆయేషా వచ్చింది, వసీం వచ్చాడు, ఇన్ని పేర్లు చెప్పాం. ముస్లిమ్స్ పేర్లు కూడా బాగుంటాయి. వాళ్ళు ఎంత అందంగా ఉంటారు, ఎంత అందంగా ఉంటారు బుజ్జి, మనకంటే చాలా బాగుంటారు వాళ్ళు. నాకు ముస్లిం ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు నేను చదువుకునేటప్పుడు. అయేషా బేగం అని ఉండేది మా క్లాస్లో 10th వరకు.
ఆ!
అందుకనే నేను ఆ హీరోయిన్కి అయేషా అని చెప్పాను.
<laughs>
నాకు బాగా మంచి ఫ్రెండ్ అయేషా బేగం.
సరేనా? ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, మా కథలో మార్పులు చెప్పాలనుకుంటే కమెంట్ పెట్టి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి friends. Swapna Varshini Reddy YouTube channel.
YouTube channel.
Thank you.
Thank you.
మరో కథతో రేపు కలుద్దాం.
బాయ్.
బాయ్.